ఒకసారి డైరెక్ట్ పోతుంది.
లేనా?
డబ్బా నుంచి చేసే పని ఉండలేదు కదా.
ఇప్పుడు గతంలో ఇంటికి వస్తుండే, ఇప్పుడు ఈడే స్టోర్కి ఉంటుంది పొద్దున 8 గంటల నుంచి 12 వరకు. మరి 4 గంటల నుంచి రాత్రి 7, 8 అమ్మా,
ఇదే మేలే ఊరికే.
4 నుంచి 8
ఒక లైన్కు వ్యాన్ వచ్చిందే అప్పుడు ఉండరు కొంతమంది,
ఇప్పుడు అది లేకుండా కోసమే చెప్పు చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు, నువ్వు చెప్పిన విషయం ఫస్ట్ నుంచి చెప్పు.
పనులు పోయింటారు. ఆ? ఏ ఒకరోరు ఇంటికి టైంకి ఉండరు అన్నమాట. వ్యాన్ వచ్చింటది, వ్యాన్ వచ్చి పోయింటది, మళ్ళీ మళ్ళీ రాదు వ్యాను.
అవు అవు
అప్పుడు ఇబ్బంది కదా ఊరికే. మళ్ళీ వేరే గేరు పోవాలా అంటే పోరు, అది మిస్ అయిపోతుంది. ఇదైతే ఎప్పుడో పని వేయించుకోవచ్చు.
అట్లా మంచిదేనా? ఇది చెడ్డదే?
మంచిదే, మంచిదే, చాలా మంచిది ఇది.
మంచిదేనా?
మంచిది, చాలా మంచిది.
దానికోసం చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఇప్పుడు ఇంటింటికి పోయినప్పుడు లేకుండా సమస్యలో ఇప్పుడు స్టోర్తోనే 15 రోజులు వరకు టైం ఇచ్చినాడమ్మా. 15 రోజులు డ్యూటీ వాళ్ళు ఉండరు.
డ్యూటీలు పోయే వాళ్ళు కూడా పొద్దున ఉండరు, సాయంకాలం సాయంకాలం బాగా.
దానికోసమే ఇప్పుడు 15 రోజులు టైం ఇచ్చాడే. పొద్దున్న మామూలు ఇప్పుడు చెప్తాం ప్రతి ఒక్క స్టోర్కి పొద్దున్న 8 గంటల నుంచి 12 ఖచ్చితంగా ఉండాలా, మరి సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఉండాలా. టైం అనేది కేటాయించాలి. ఇప్పుడు అప్పలాకి లేదు సిస్టమ్ ఉందమ్మా. మీకు ఎంత బాగా మంచిదైతే చెప్పండి, ఇది మేలా అది మేలా చెప్తాను, ఎట్లా చెప్తున్నాను చెప్పక ఏం చెప్పాక దానికి ఇదే మేలేనా?
ఇదే బాగాలేదు. సాయంకాలం మళ్ళీ పనికి పోయిన వాళ్ళు కూడా సాయంకాలం వచ్చి తీసుకుంటారా?
అదేలే.
లేట్ అయినా కూడా మళ్ళీ పొద్దున్నే పనికి వెళ్ళే వాళ్ళు చేనుల పనికి వెళ్తారా పొద్దున్న? మరి బండి నిలబడాలంటే లేట్ అవుతుంది. బాగుందిలే మళ్ళీ.
లేదు అదే బాగుందని అంటుంటే వాళ్ళు అంటుంటే దానికోసమే దానికి ఏంటంటే డబ్బులు వేస్ట్, మన డబ్బే పోయేది.
అదే బాగా.
ఇప్పుడు ఈ 15 రోజులు ఎప్పుడైనా ఒక అర్ధగంట ఎక్కడికైనా బయట పోయినప్పుడు తెచ్చుకుంటారమ్మా. ఇదే మేలు అనుకుని చంద్రబాబు నాయుడు చేసాడు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీసీ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఇదంతా నిర్ణయించి లోకేష్ ఇలాంతా నిర్ణయించుకొని మనకి ఇంటి ఈడే స్టోర్లో పెట్టాలని చేశారన్నమాట.
చాలా చాలా మేలు, ఇదే మేలు.
మంచిదే కదమ్మా ఇది పెట్టిన కోసం. ఎవరికైనా ఇబ్బందులు ఏమంటే మీరు కానీ కొద్దిగా బాగా లైన్ వచ్చి నిదానంగా చేసుకునండి.
చేసుకుంటారు ఈ రోజు కాబట్టి రేపైనా చేసుకుంటారు వచ్చి.
మాకు ఎక్కడ లేకపోతే స్టోర్ వాళ్ళు కానీ సహకరించారు,
ఇప్పుడు ఇంటికాడ బండి వచ్చినప్పుడు
ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటారు. ఇది బండి అంటే ఒక పని వస్తుంది, ఒక పని రాదు.
స్టోర్ వాళ్ళు కానీ సహకరించి లైన్ పెట్టి దాంతో కానీ టైం పక్కన ఉంటుంది.
ఆ టయానికి మనం ఉండము, అది
లేని వాళ్ళు
ఏమంటే 10 నిమిషాలు అవుతుంది.
మిస్ అయిపోతుంది.
ఈరోజు సర్వే స్లో ఉంటుంది, రేపు మధ్యాహ్నం ఫాస్ట్ వస్తుంది అనమాట. పొద్దున్నే అందరూ ఓపెన్ చేస్తుంటారు.